బలం. కాపు స్టిక్కర్ అనే ముద్ర వేసేశారు వంగవీటి మోహన్ రంగా గారికి. కాపు నాయకుడే, కాపు కులస్తుడే, కానీ ఆయన బడుగు బలహీన వర్గాల కోసం పోరాడి అక్కడే వేదిక మీద ఆయన చంపేశారు. అలాగే చిరంజీవి గారు పార్టీ పెట్టారు ప్రజారాజ్యం. ప్రజారాజ్యం పెడితే మరి ఈ కాపు ప్రేమలేఖలు రాస్తాడు ముసలాయన హరిరామ జోగయ్య గారు లీడరు. ఆయన ఏమన్నాడు, కరెక్ట్గా నేను పక్కన కూర్చున్న ప్రెస్ మీట్లో కూర్చుంటే చిరంజీవి తిరుపతి ఉంచుకుంటాడు కానీ పాలకొల్లు ఎందుకు ఉంచుకుంటాడు అంటాడు. ఏమన్నా అసలు బుద్ధి ఉందండి అసలు? ఏమన్నా హరిరామ జోగయ్య ఒక హోమ్ మినిస్టర్ పనిచేసాడు తెలుగుదేశం గవర్నమెంట్లో, మరి కాపు నాయకుడు అని చెప్పుకుంటాడు. మరి అక్కడ ఎవడైనా రేపు 1 వీక్లో పోలింగ్ ఉంది, ఎవడైనా మాట చెప్తాడా? ఆ మాట చెప్పంగానే రిజల్ట్ తారుమారు అయిపోయింది అక్కడ. ఇతనేమో ముద్రగడ, మీకు నమస్కారం అండి బాబు, మా పాటలు కూడా పెట్టాం, మొలతాడు చూపించమంటున్నాడు ముద్రగడ అని చెప్పి. ఇతను ఏంటంటే కాపు నాయకుడే, ఏం చేసావు నువ్వు కాపులకి? సరే అండి, ఇప్పుడు సారు కాపు నాయకుడు, పోనీ ఏమన్నా నువ్వు ఏమన్నా ఒకవేళ బిల్డింగ్, ఇంత పెద్ద బిల్డింగు మరి ఇక్కడ వారు పార్టీకి ఇచ్చి ఇక్కడ నడుపుతున్నారు కార్యక్రమాలు, ఆయన ఏం బెదిరిపోలేదే, భయపడిపోలేదే? జగన్మోహన్ రెడ్డి ఆ జనాన్ని చూసి అధికారులను చూసి ఏం బెదరలేదే? అది లీడర్షిప్ అంటాడు. అతన్ని నాయకుడు అంటారు మనం. ఇతను ఏంటంటే ఖద్దర బట్టలు వేసుకుని వచ్చాడు. ఖద్దరు అంటున్న వ్యక్తి యువ నాయకుడు, కాపు జాతికి ప్రతినిధి. పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి వైసీపీలో ఉన్న కాపులందరూ నిజంగా ఇక మీరంతా ఏంటంటే ఆ మహేష్ బాబు అంటాడు కుర్చీ మడతెట్టాను, మీకు మడతెట్టే రోజులు దగ్గర పడిపోయినాయి, మీరు వెళ్ళిపోతారు ఇక ఇంటికి. ఏంటంటే నువ్వు కాపు నాయకుడు అయితే ఇదో పవన్ కళ్యాణ్ గారు మీరు అద్భుతంగా ఇలా ఇలా పనిచేయండి, మా సైడ్ నుంచి మేము డబ్బులు లేవంట ముద్రగడ దగ్గర ఒక 1000 రూపాయలు కూడా లేవంట. ఈ వీళ్ళు లీడర్స్ పోనీ నిలబడ్డాడు పార్టీ ఫండ్కి ఒక 1000 రూపాయలు ఇవ్వండి, కాపు జాతి అందరికీ చెప్పి అయ్యా మా ఓడు నిలబడ్డాడు మీరు అందరూ తలా ఒక 1000 ఇవ్వండి అని ఏ రోజైనా విరాళం ఇప్పించారా? మీరు 60 సీట్లు పవన్ కళ్యాణ్ తెచ్చుకోలేదు, 105 తెచ్చాం, ఒకరిని గెలిపించారు. ఆ దరిద్రుడు కూడా అటు పోయాడు, మళ్ళీ ఇంకా లైఫ్ లేదు అతనికి, అయిపోయింది. అతను రాపాక వరప్రసాద్, అతను అయిపోయిన చరిత్ర. వీళ్ళంతా ఏంటంటే ముద్రగడ గారు కానీ హరిరామ జోగయ్య గారు బాణాలు మన మీద పడతాయని జాగ్రత్త పడిపోయాడు ఆయన, ఎందుకు వచ్చింది ఎండాకాలం అని పక్కకు పోయాడు ఆయన. ఈ ముద్రగడ గారు ఏంటంటే అక్కడ చెప్తూ ఒకటే అంటే రాగానే ఒక దండేస్తారు మెడలో కండవ అంటాడు ఆయన. అలాగా ఎక్కువ నవ్వడు, చచ్చిపోయిన శవం ఉన్నా కూడా అది మరి అది ఏంటో నాకు దేని సంకేతమో తెలియదు. ఆయన చచ్చిపోయి ఎవరైనా వస్తే పరామర్శించడానికి అమ్మ ఏంటమ్మా అని అడుగుతారు. ఇతను ఏంటంటే నవ్వుతూ సమాధానం చెప్తారు. ఇతను ముద్రగడ గారు కూడా రేపు పొద్దున ఏంటంటే ఇంక లేదు, కండవా కప్పేశాడు, ఆయన వెళ్ళిపోయాడు, మళ్ళీ కనపడ్డు. అన్న ముద్రగడ గారు ఏంటంటే అంటాడు అంతే.
ఇతను ఏంటంటే టోల్ గేట్ దగ్గర టికెట్ కొట్టుకునే వ్యక్తిలాగా ఒక కాపు నాయకుడు అన్న కూడా ఇలా అయిపోయాడు ఈ రోజుల్లో. దారుణమైన పరిస్థితి. మంచినీళ్ళు ఇచ్చేవాడు లేడట అక్కడ. ఇదే ఏదో చెప్పుకున్నాడు, నాకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది, అద్భుతమైన ఊరేగింపు, జగన్మోహన్ రెడ్డి దండలు వేసేస్తాడంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చారండి. పిడకలు పేడలు చెప్పులతోటి నీకు స్వాగతం పలకటానికి కోనసీమ అంతా రెడీగా ఉంది అనేటప్పటికి డ్రాప్ అయిపోయి ఒక్కడే అలా ఫ్లైట్లో వెళ్ళి వచ్చేసాడు.